Hello everyone, this is Rakesh. బాగున్నారా? ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటా T twenty World Cup. Promise చేశా కదా ఫస్ట్ మ్యాచ్ అప్పుడు, ఫస్ట్ డే ట్వంటీ కంట్రీస్ గురించి ఎక్స్ప్లోర్ చేసి ఒక్కొక్క కంట్రీ గురించి మీ ముందుకు ఇంట్రెస్టింగ్ అండ్ ఫన్ ఫ్యాక్ట్స్ తీసుకొస్తాను. అండ్ ఈ రోజు మన ఇండియాకి పక్కనే ఉండే శ్రీలంక గురించి చెప్పబోతున్నాను. అండ్ ఆ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏంటో వినరా సోదరా. ఇక్కడ forty percentage of the power generation hydro power అనే పద్ధతిలోనే జనరేట్ చేస్తారు. హైడ్రో పవర్ అనేది చాలా పురాతనమైన పద్ధతి. And first female prime minister కూడా శ్రీలంక నుంచే ఎన్నుకోబడ్డారు. అండ్ శ్రీలంక అంటే మనకు ఓన్లీ క్రికెటే గుర్తొస్తుంది కదా, బట్ ఇక్కడ నేషనల్ స్పోర్ట్ ఏంటో తెలుసా? వాలీబాల్. అండ్ శ్రీ మహాబోధి అనే అతి పురాతనమైన వృక్షాన్ని కూడా ఇక్కడే శ్రీలంకలో నాటారు. మన ఇండియాలో అందరికీ టీ అంటే చాలా ఇష్టం కదా, శ్రీలంకలో ఇదే one of the biggest business. దీని మీదనే ఆధారపడి చాలా ఫ్యామిలీస్ బ్రతుకుతుంటాయి. అండ్ ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అంటే రెండు వేల ఐదు వందల సంవత్సరాల కంటే ముందు నుంచి ఇక్కడ ఒక లాంగ్వేజ్ ఉంది. ఆ లాంగ్వేజ్ పేరు ఏంటంటే సింహాల అనే లాంగ్వేజ్. విన్నారు కదా సోదరా, శ్రీలంక గురించి నేను మీ ముందుకు తీసుకొచ్చిన ఇంట్రెస్టింగ్ అండ్ ఫన్ ఫ్యాక్ట్స్. మరో రోజు మరొక కంట్రీతో ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో నేను మీ ముందుకు వస్తాను.